నీకు పిన్నినైతా. ఆంటీ అను నన్ను, ఆంటీ అను, అమ్మమ్మ అను, పోని పెద్దమ్మ అను, మళ్ళా చిన్నమ్మ అను, మళ్ళా చూడు సోని, సోని ఒక్కసారి చూడు సోని.
నమస్తే అందరికీ, welcome to our channel. మా మోని పాప చూసిండ్రా ఎంత క్యూట్గా ఉంది. నా గొంతు విని భయపడే ఉంటారు, ఎందుకో వీడియోస్లో అట్లా వస్తుంది నా గొంతు, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తే డిఫరెంట్గా వస్తుంది. అండ్ మా మోనిషాకి అమ్మమ్మ లేదు కదా, అంటే మా మమ్మీ లేదు కదా, సో నన్నే అమ్మమ్మ అని పిలువమంట, పెద్దమ్మ అని పిలువమంట, చిన్నమ్మ అని పిలువమంట, ఊరికే అంటా ఉంటా అనమాట, చిక్కు నేను పిన్నిని, నేను పిన్నిని అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే మా అక్క ఏం చేస్తుందో చూసేసేయండి. అమెజాన్ నుండి ఒక ఆర్డర్ పెట్టుకుని ఉండే, అది ఈరోజు డెలివరీ వచ్చిందని చెప్పి ఓపెన్ చేసిందనమాట. ఇవైతే మా పేర్లు అండ్ ఎంగేజ్మెంట్ డేట్, రెండు హార్ట్ సింబల్స్ కూడా వచ్చినాయి అనమాట. ఫస్ట్ ఎంగేజ్మెంట్ రింగ్ ప్లేటర్ నేనే తయారు చేసుకుందాం అనుకున్నా, అందుకని ఆర్డర్ పెట్టినుంటివి. కాకపోతే మళ్ళీ తర్వాత ఇట్లా రింగ్ ప్లేటర్ కూడా దొరుకుతుంది ఆన్లైన్లో అని అంటే మీషోలో ఆర్డర్ చేసేసిన. ఇవి ఏం చేసినాము అని అంటే కేక్ పైన పెట్టినామన్నమాట. నేను ఒక కేక్ చూసిన అనమాట, దానిలాగా చేయమని ఆర్డర్ ఇచ్చేసి వచ్చినాము. అయితే దానిపైన ఇట్లా పేర్లు ఉన్నాయి, అతను అవి పెట్టనన్నాడు. సో ఎట్లాగో ఇవి ఉన్నాయి కదా అని చెప్పేసి మేమైతే ఫైనల్గా వీటిని కేక్ పైన పెట్టి అట్లా యూజ్ చేసుకున్నాం అనమాట. ఇక్కడైతే మోని పాప ఏందో చూస్తుంది బయట, ఏం చూస్తుందో ఆమెకే తెలవాలి. ఇంకా మా అక్క మళ్ళీ అవి విరిగిపోతాయని అట్లనే అదే డబ్బాలో పెట్టి పెట్టేసింది. అండ్ ఇక్కడ పూజ అయితే ఇట్లా చేసేసుకున్నాము. ఎంగేజ్మెంట్కి ముందే దేవుణ్ణి కడిగేసి అలంకరించుకొని పెట్టుకున్నాం అనమాట. మా అత్త కడిగింది ఇదంతా. అండ్ ఇక్కడ వచ్చేసి నా ఎంగేజ్మెంట్ లెహంగా ఇది స్టిచ్చింగ్కి ఇచ్చుంటి, ఆల్ట్రేషన్కి సారీ, అది చేసి అంకుల్ ఇచ్చిండు. సో ఇక్కడైతే పెట్టేసిన. అండ్ మోని పాప మంచిగా ఆడుకుంటుంది.
మోనా, మోనగాడు, నా పిల్లగాడు, ఇట్రా ఇట్రా రా, దా దా నానా దా. షకండి మళ్ళా పిన్నికి షకండి, ఇంకో పిన్నికి షకండి, దా షేకండి పిన్నికి. Good girl.
ఈ వ్లాగ్ నా ఎంగేజ్మెంట్కి 2 రోజులు ఉందనంగా తీసినుంటే అనమాట ఈ వ్లాగ్. మా అత్త తమ్ముడు అయితే మళ్ళీ షాపింగ్కి పోయినరు. అండ్ మా బావ వచ్చిండే, చికెన్ తీసుకొచ్చిండు. సో మా అక్క అయితే ఇక్కడ లంచ్ ప్రిపరేషన్ చేస్తుంది. ఇంకా మా అత్త వాళ్ళు షాపింగ్కి పోయినరు కదా, ఫోన్లు చేస్తూనే ఉంటారు, అది తీసుకోవాలా ఇది తీసుకోవాలా అని ఫోన్ అయితే చేస్తున్నారు.
నేనైతే తలస్నానం చేసుకున్నా ఇప్పుడే. తలస్నానం చేసేసి దేవుడికైతే ఎక్కిన, ఇంకా దేవుని పూజలు అన్నీ అయిపోయినాయి కదా. వెనక మా దేవుని కదనమాట. నేనైతే తలస్నానం చేసేసుకున్నా.
ఇంకా ఫేషియల్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట.
అదే నేను స్కిన్ చూపిస్తున్నా. నా స్కిన్ ఇట్లుంటుంది, విటమిన్ డెఫిషియన్సీ అంటే ఇట్లా వైట్ వైట్ ప్యాచెస్ వచ్చేస్తూ ఉంటాయి నా స్కిన్ మీద. అండ్ ఇక్కడ మా అక్క అయితే చికెన్ వండేస్తుంది. అండ్ నా ఎంగేజ్మెంట్ అప్పుడైతే చాలా ట్విస్టులే జరిగినాయి. మేమైతే యాక్చువల్లీ ఇంటి ముంగట చేసుకుందాం అనుకున్నాం ఎంగేజ్మెంట్ మా గల్లీలో. అండ్ మా పైన అది పిల్లర్స్ వేసి స్లాబ్ ఉంటుంది కదా, సో అక్కడ వంటలు పెట్టేసుకోవచ్చు అనుకున్నాం. కానీ వెదర్ అస్సలు సపోర్ట్ చేయలేదు, ఫుల్ వర్షం అనమాట. అసలు ఎంత ఘోరంగా వర్షం పడింది. ఇంక ఇంటి ముంగట చేసుకుంటే మొత్తం బిస్కెట్ అయిపోతుంది అని చెప్పేసి మా బావ వచ్చిండు, హాల్ చూడడానికి పోయిండు అనమాట. నేనేందంటే ఇంటి ముంగట చేసుకుంటే హాల్ పైసలు అన్నీ మిగిలిపోతాయి అని అనుకున్నా, కానీ ఎట్లాగో ఫైనల్గా హాల్ చూడాల్సి వచ్చింది. ఫంక్షన్ హాల్స్ కాకుండా మామూలుగా కమ్యూనిటీ హాల్స్ సంఘంలో ఉంటాయి కదా, అవి చూద్దామని అనుకున్నారు. ఇంకా ఏది మన బడ్జెట్లో దొరుకుతలే. ఆఖరికి 2 ఫంక్షన్ హాల్స్ కూడా చూసిండ్రు మన బడ్జెట్లో. కాకపోతే చాలా చండాలంగా దరిద్రంగా ఉన్నాయంట అవి రెండు. సో అవి రెండు క్యాన్సిల్ చేసేసిండు మా బావ, వద్దు అని చెప్పేసి. ఇంకా సంఘంలో 2 సంఘాలు చూసిండ్రు, అందులో ఒకటి నచ్చిందని అన్నాడు మా బావ. కాకపోతే అది కూడా ఆ రోజు బుకింగ్ ఉంది అనేసి అన్నారు ఫస్ట్, అదొక ట్విస్ట్. ఇంకా అది దొరకకపోతే ఇంకా అసలు పరిస్థితి ఏమవుతుండేనో ఏమో. కానీ ఫైనల్గా అది మనకే దొరికిందనమాట ఆ సంఘము. సో వెంటనే అడ్వాన్స్ అయితే ఇచ్చేసి వచ్చిండ్రు. కాకపోతే ఏంటంటే ఎంగేజ్మెంట్ ముందు రోజు అంటే 29th మే రోజు కూడా ఫుల్గా వర్షం పడింది. కానీ ఎంగేజ్మెంట్ రోజు అయితే ఒక్క చుక్క వాన కూడా పడలేదు, మంచిగా ఎండ వచ్చింది. రాత్రి పడుతుంది అనుకున్నాం, రాత్రికి కూడా అసలు పడనే పడలేదన్నమాట. ఇంకా అడ్వాన్స్ ఇచ్చేసిన తర్వాత ఎట్లాగో వాపస్ ఇయ్యరు కదా, సో అందులోనే ఫంక్షన్ అయితే చేసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడైతే మా అక్క చికెన్ కర్రీ వండేస్తుంది. మా బావ ఎప్పుడు వచ్చినా చికెన్ తీసుకొని వస్తాడు కదా, సో కొంచెం కర్రీ చేస్తుంది అండ్ కొంచెం ఫ్రై చేస్తుంది అనమాట మా అక్క. నేనైతే తలస్నానం చేసుకొని రెడీగా ఉన్నా. మా అత్త బయటికి వెళ్ళింది, ఆమె రాగానే ఫేషియల్ చేస్తా అన్నది. యాక్చువల్లీ నేనైతే ఈ ఫేషియల్స్ అవి ఇవి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు నాకు, అసలు వద్దని అనుకున్నా. కానీ ఏదో మా అత్త చేస్తాను ముచ్చట పడుతుందని చెప్పి ఆమెను హర్ట్ చేయడం ఇష్టం లేక సరే చెయ్యమని చెప్పిన అనమాట. మేకప్ అయితే నాకు అసలుకే నచ్చదు. నేను మోస్ట్లీ న్యాచురల్గా నేను ఎట్లున్నా అట్లుండడానికనే ఇష్టపడతా, నాకు అవన్నీ అసలు నచ్చదు. కానీ మా అక్కనే జర ఫోర్స్ వేసింది, వేసుకోవే అందరు వేసుకుంటారు కదా ఈ మధ్యలో అందరు వేసుకుంటుండ్రు, నువ్వు కూడా వేసుకో, ఇంత మంచిగా చీర కట్టుకొని అన్ని నగలు అవి వేసుకొని ఫోటోలు పెట్టుకుంటున్నాం, వీడియోలు పెట్టుకుంటున్నాం, లైట్గా మేకప్ ఉంటే ఏమవుతుంది వేసుకో అని అంటుంది. కానీ నాకు ఏమూలనో అస్సలు ఇష్టం లేదు. అండ్ పైసలు వేస్ట్ చేయడం అసలుకే ఇష్టం లేదు. అప్పటికే చాలా ఖర్చులు పెట్టేసినాం అనమాట, అవుట్ఫిట్స్కే ఎక్కువ పెట్టేసిన అనిపించింది నాకు. ఆ బ్లౌజ్ ఒకటి దానికి అంత ఖర్చు అవసరమా అన్నట్టు నాకు మొత్తం డిస్సాటిస్ఫాక్షనే ఉండే అనమాట ఈ బడ్జెట్ విషయంలో. కానీ మా అక్క కన్విన్స్ చేసింది. సో మేకప్ ఆమెతో అయితే మాట్లాడినాం అనమాట. ఆమె మేకప్ అండ్ జుట్టు ఆమె చేసింది.
అండ్ ఆమె ఖర్చులు అదే ట్రావెలింగ్ ఖర్చులు అన్నీ బిలో 3Kనే అనమాట చేసింది. సో అదైతే మేకప్ చేసుకోవాల్సి వచ్చింది. అండ్ ఇంకొకటి ఏమంటే నేను శారీ డ్రేపింగ్ అయితే ఆమెతో చేయించుకోలేదు. నార్మల్గా మా వాళ్ళే కట్టిండ్రు. చున్నీ అదే గాగ్రా వేసి చున్నీ వేసింది తను. శారీ తర్వాత చేంజ్ చేసుకోవాలి కదా, అప్పటి వరకు తను వెళ్ళిపోయిందనమాట. సో మా వాళ్ళు అయితే నాకు శారీ కట్టించిండ్రు. నాకు శారీ కట్టుకోవడం రాదు, నేర్చుకోవాలి అంటే మేము ఎప్పుడన్నా ఎక్కడికన్నా ఫంక్షన్లకు పోతే కట్టుకునే సిచ్యువేషన్ వస్తే మేబీ నాకు వచ్చేదేమో, కానీ నేనైతే ఎప్పుడూ పెద్దగా కట్టుకోలేదు. శారీ కూడా మా అక్క పెళ్ళిలో కట్టుకున్నా, ఎప్పుడైనా బోనాలకు కట్టుకుంటాము అంతే తప్ప ఇంకెప్పుడు కట్టుకోము. అండ్ మా నాయనమ్మ అయితే వచ్చేసింది అనమాట ఎంగేజ్మెంట్ అని చెప్పేసి. సో నాయనమ్మ ఎవరితో ఫోన్ మాట్లాడుతుంది. అండ్ ఇక్కడైతే నాకు ఐబ్రోస్ చేస్తుంది ఈ అమ్మాయి. అమ్మ బాబోయ్, ఈ ఐబ్రోస్ చేసేటప్పుడు అసలు ఎన్నిసార్లు లేచిందో ఈ అమ్మాయికి అయితే చుక్కలు చూపించిన నేను పాపము. సారీ ప్రత్యూష, అసలు ఎన్నిసార్లు కదులుతున్న అక్క నొప్పి అవుతుందా నొప్పి అవుతుందా అని అడిగి అడిగి మరీ మెల్లగా చేస్తుందన్నమాట. కొద్దిసేపు మా అత్త వచ్చి పట్టుకుంది, మా అక్క వచ్చి పట్టుకుంది. ఎన్ని బ్రేకులు ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా ఫైనల్గా ఐబ్రోస్ అయితే అయినాయి అనమాట. నేను ఐబ్రోస్ అసలు వద్దనే అనుకున్నా, కానీ తను చేసింది. పెయిన్ అయితే చాలానే అయింది. నాకు ఎందుకో ఈ ఐబ్రోస్ పెయిన్కి భయపడే వద్దు అని అనుకుంటా. నేనైతే ఇప్పటిదాకా జస్ట్ 4 టైమ్సే చేయించుకున్న ఐబ్రోస్, ఊరికే అస్సలు చేయించుకోను. అండ్ మోని పాప అయితే ఇక్కడ ఏడుస్తుంది అనమాట, మా అక్కకి చెయ్యి అనేసి అన్న. మా అక్క అయితే ఐబ్రోస్ చేయించుకుంటుంది తను రెగ్యులర్గా. సో మా అక్కకి చెయ్యి అని చెప్పేసి అంటే మా అక్కకు కూడా చేస్తుంది అనమాట. ఎందుకో మా అక్క కూడా చాలా రోజులకు చేసుకుంది కదా, సో దానికి కూడా చాలా పెయిన్ అయిందంట. ఇంకా మా నాయనమ్మ అయితే స్నాక్స్ తీసుకొచ్చింది, అవే మీకు ఇక్కడ చూపిస్తున్నా. అమ్మ బాబోయ్, ఎంగేజ్మెంట్ అంటే ఇన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి అమ్మాయిలకి, అమ్మో మామూలుగా లేవు. అండ్ మా నాయనమ్మ అయితే ఇంకా అన్నీ సర్దుకుంటుందన్నమాట. అండ్ డెకరేషన్ కూడా వేరే సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చిందనమాట, అంటే బడ్జెట్ లోపల. ఎందుకో ఆ రోజు ఫ్లవర్స్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి ఎక్కువ ఉండే అని ఎక్కువ ఎక్కువ అడుగుతున్నారు అనమాట. మేమైతే నార్మల్దే ఒకటి సెలెక్ట్ చేసినాము. మా బావ ఒకటి సెలెక్ట్ చేసిండే, అది చాలా బాగుండే, కానీ దానికి ఎక్కువ కాస్ట్ అనమాట. అది వద్దులే అనుకొని తక్కువ కాస్ట్ సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ మా నాయనమ్మ గోళీలు చూపిస్తున్నా మీకు, ఎన్ని గోళీలు వేసుకుంటుంది పాపం మా నాయనమ్మ. హెల్త్ కొంచెం మంచిగా ఉండదు అనమాట, నాయనమ్మకి థైరాయిడ్ కూడా ఉంది. సో చాలా గోళీలు వేసుకుంటుంది. అండ్ మా మోని పాప చూడండి ఇక్కడ ఆ స్నాక్స్ ప్యాకెట్ పట్టిస్తే ఎంత ముద్దుగా ఆడుకుంటుంది అసలు, కొంచెం కూడా డిస్టర్బ్ చేయకుండా నీట్గా కింద కూర్చొని క్యూట్ క్యూట్గా ఆడుకుంటుంది. అవి 2 ప్యాకెట్లు చేతిలో పట్టించేస్తే మంచిగా ఆడుకుంటుంది అనమాట. అండ్ ఎంగేజ్మెంట్ పనులు అయితే అట్లా కొనసాగినాయి అనమాట. పెద్దగా పనులు అయితే ఏం లేకుండే నిజం చెప్పాలంటే, ఫ్యాక్ట్ అయితే అదే అసలు. ఎందుకంటే క్యాటరింగ్కి కూడా ఇచ్చేసిండు మా బావ. క్యాటరింగ్కి ఇవ్వకపోతే మనం సరుకులు తేవడం, ఇంటి ముంగట వంటలు వండడం, వాళ్ళ చేయి కింద మనం ఉండడం, మిక్సీ పట్టియడం ఇంత ఉంటుంది కదా. అది ఏం పని లేకుండా మా బావ అయితే క్యాటరింగ్కి ఇచ్చేసిండు అనమాట. టైంకి వాళ్ళు ఫుడ్ తీసుకొచ్చిర్రు, డెకరేషన్ ఆయన డెకరేషన్ చేసేసిండు, మేకప్ ఆమె వచ్చి నన్ను తయారు చేసేసింది. పెద్ద పని అనేది అస్సలు లేకుండే అనమాట. నేనైతే మా అక్క పెళ్ళి తర్వాత మళ్ళీ ఇన్నేళ్ళకి ఇప్పుడు చేసుకున్నా అనమాట ఫేషియల్.
అదే చూసుకుంటున్నా ఏమన్నా ఇంప్రూవ్మెంట్ వచ్చిందా మన ముఖంలో అని చెప్పి. ఏం వచ్చినా రాకపోయినా నేను పెద్ద ఫీల్ కానే కాను. నేను ఎట్లున్నా అట్లుండడానికనే ఇష్టపడతా మ్యాక్సిమం. ఎవరైనా ఏమన్నా అనుకోని నాకు నచ్చినట్టే నేను ఉంటా. మా రితిష అయితే ఇక్కడ మా నాయనమ్మతో బాల్ ఆట ఆడుకుంటుంది. మోని పాప అయితే ఫుల్గా నవ్వి మంచిగా ఎంజాయ్ చేస్తుంది. మా మోని పాప నవ్వుతుంటే ఎంత మంచిగా ఉంటుంది కదా. కానీ ఎంగేజ్మెంట్ రోజు అయితే ఫుల్ సతాయించేసింది మా అక్క బావ ఇద్దరిని. పాపం వాళ్ళు ఒకరు కాకపోతే ఒకరు ఎత్తుకొని హాల్లో తిరుగుతూనే ఉన్నారనమాట. ఎందుకో ఇరిటేట్ అయిపోయింది చాలా. వాన కూడా పడలే ఆ రోజు, కొంచెం ఉక్క పోసిందనమాట ఎక్కువ. ఆడ ఫ్యాన్స్ ఉన్నాయి కానీ సీలింగ్ ఫ్యాన్స్ ఉన్నాయి, కొంచెం ఉబ్బరిచ్చింది. అందుకేనేమో ఆ డ్రెస్ వేసేసరికి చాలా అంటే చాలా ఏడ్చింది, అన్కంఫర్ట్ ఫీల్ అయినట్టుంది. సో చాలా ఏడ్చింది అనమాట. ఇంకా మా అక్కకైతే మోని పాపని ఎత్తుకొని తిరగడమే సరిపోయింది, నా పక్కన ఎక్కువ లేనే లేకుండే. ఇప్పుడైతే క్యూట్గా ఆడుకుంటుంది. ఎంగేజ్మెంట్ రోజు అయితే ఫుల్గా సతాయించేసింది. అండ్ ఇక్కడ నేనైతే మెహందీ నానబెట్టుకున్నా మళ్ళా, ఒకటి నాకు, ఒకటి మా అత్తకి, ఒకటి మా నాయనమ్మకి అనమాట. రెండేమో రెడ్ కలరు, ఒకటేమో బ్లాక్ కలర్ది. అండ్ ఇక్కడైతే ఉప్మా ప్రిపేర్ చేస్తుంది నైట్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.